హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? చెప్పాను కదండి షార్ట్లో ఇంట్లో చదలు పట్టి ఇల్లంతా గలీస్ అయిపోయింది. ఇల్లు పీకి పందిరేయడం అంటే ఇదేననుకుంటానండి. వంటగది, బెడ్రూమ్లో సామాన్లు మొత్తం హాల్లో బయట వేసేసాము. ఇవన్నీ షెల్ఫుల్లో బట్టలండి. హాల్లో ఒక పక్క చిన్న మంచం వేసి, చిన్న మంచం కాదు అసలు, చుట్టూరా కింద కూడా పడిపోయినాయి. ఇది వచ్చేసి వంటగదండి. ఆ రోజు మార్నింగ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే ఈవినింగ్కి కొంచెం సగం సగం సర్దుకోవడం మాత్రమే అయినాయి. అంటే మొత్తం కడుక్కోవాలి, మొత్తం బట్టలు ఉతుక్కోవాలి కాబట్టి, అంటే చెదలు పట్టిన మట్టి ఉన్నవి మాత్రం నానబెట్టేసి ఉతికేసుకున్నామండి. ఆ చెదలు పట్టని వరకే మామూలుగా ఉంచేసాము. చెదలు పురుగు కుట్టినవి మాత్రం అసలుకి తీసి పడేసేసాము. ఇవి వచ్చి లోపల కబోర్డ్స్కి ఆ రో మందు కొట్టాం కదండి మార్నింగు, అదంతా తడి తడిగా ఉంది, అదంతా పీల్చుకొని స్మెల్ కూడా పోయిన తర్వాత మేము బెడ్రూమ్లోకి వచ్చాము. మా పాప అయితే ఎంత చాకిరీ చేసిందో పాపం, అలసిపోయి పడుకుంది. ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్, మార్నింగ్ కాదు నెక్స్ట్ డే వన్ అయింది అనుకుంటానండి. వంట పని కూడా అయిపోయి నేను నాలుగు బ్లౌజులు కుట్టాల్సి ఉంటే కుచ్చేసి హెమ్మింగ్ కూడా నేనే చేయాల్సి వచ్చింది. చేసుకున్న తర్వాత స్టార్ట్ చేసాము. అప్పటికి భోజనాలు అవ్వలేదు, వంట మాత్రమే చేసుకున్నాము. ఎందుకంటే ఈ చెదలు పట్టిన రోజైతే బయటే కొనుక్కొచ్చుకున్నామండి. ఇంతమందికి బయట తెచ్చుకోవడానికి చాలా అయినాయి కాబట్టి రెండో రోజు వంట మా అమ్మ చేసేసింది, నేను మిషన్ కుట్టి దిగాను. ఇంకా సర్దుకోవడం స్టార్ట్ చేసాము. ఇవైతే అవసరం లేని వస్తువులు, అంటే ఎక్కువ యూజ్ చేయని పైన పెట్టేసేసాము. వంటగదిలో మాకు అసలు ఊపిరి ఆడదండి, అందుకని మా వారు ఫ్యాన్ బిగించారు. ఇప్పుడు కాదు, ఇంట్లోకి వచ్చిన కొత్తల్లోనే మేము బిగించుకున్నాము. ఇంకా సామాన్లన్నీ అట్ట సర్దేసుకున్నాము. ఇంకా ఆరు రెండో రోజు కూడా మాకు లెవ్ ట్వెల్వ్ లెవెన్ థర్టీ పైన ఈ రెండు రోజులు అదే టైము. పాప మాత్రం పడుకుంది. ఇంకొచ్చేసి బెడ్రూమ్లో సర్దుకున్నామండి. ఇంత నీట్గా సర్దుకోవడానికి టూ డేస్ చెత్త చెత్తగా ఉంటే ఎంత కష్టంగా ఉందో అసలు కూర్చోడానికి, తినడానికి, ఉండడానికి కూడా. ఈ కర్టన్స్ వచ్చేసి నేను నూట యాభైకి తీసుకొని కూడా త్రీ ఇయర్స్ పైన అయిందండి. ఐదు తీసుకున్నాను, రెండు బయట వేసాను, అవి మాత్రం కలర్ పోయి పాడైనాయి. బెడ్రూమ్లో మాత్రం అంతే బాగున్నాయి ఇంకా, అందుకే ఉతికేసి మళ్ళీ అవే వేసేసాను. ఇంకొచ్చేసి బెడ్రూమ్లో మాకు షెల్ఫ్లకి కబోర్డ్స్ the లేవండి, డోర్లు లేవు అసలు మాకు. అందుకనే మేము అల్మరాలకి కర్టన్లు వేసుకొని ఉంచుకున్నాము. ఈ ప్లేస్లో నేను ఇప్పుడు కుర్చీ లేదు ఎలా వేస్ట్గా అని ఫీల్ అవుతుంటే మా వారు ఈ చెక్కలతో బల్ల తయారు చేశారండి. ఎంత క్యూట్గా ఉందో. మా పిల్లలు అయితే దాని మీద పరుపులాగా వేసుకొని పడుకుంటాం మేము ఆ రూమ్లో కర్టన్ అడ్డం వేసుకొని అన్నారు. ఇక్కడ వచ్చేసి పిల్లలు బట్టలు చిందరవందర అవుతున్నాయని చెప్పి బుట్టలు తీసుకున్నానండి. ఫిఫ్టీ రూపీస్ ఒక్కొక్క బుట్ట. అప్పటికప్పుడు తెప్పించుకున్నాను నేను, పంపించి ఆరు తెప్పించుకున్నానండి యాభై రూపాయల కాడికి. ఇంకా నా లంగాలు సపరేట్ సపరేట్గా ఇట పైన వచ్చేసి రెండు ఏమో మా హస్బెండ్కి పెట్టేశానండి బుట్టలు. ఈ ఒక దాంట్లోనేమో ఐరన్ చేసిన బట్టలు నలిగిపోకుండా ఉంటాయని చెప్పి ఒకదానికి సరిపోయినాయి షర్టులు అవి పెట్టడానికి చక్కగా నీట్గా ఉంటాయి అని చెప్పేసి, బీరువాలో ఎలాగో వీళ్ళకి ప్లేస్ ఉండదు కాబట్టి బయట నా నీట్గా పెడదామని పెట్టాను. ఒక దాంట్లోనేమో జీన్సులు టీషర్ట్స్ పెట్టాం.
ఇంకా మామూలుగా డైలీ యూస్ చేసి బయట ఉంటుంది. బయట ఒక అలమరా ఉందండి మా వారికి, బీరువా ఇవ్వలేదు కాబట్టి బయట ఒక అలమరా ఇచ్చేసాం హాల్లో. ఇవి వచ్చేసి మా పిల్లల కిడ్డీ బ్యాంక్. ఈ సూట్ కేస్కి జిప్పులు పోయినాయి, అందుకని నేను బ్లౌజెస్ it అయితే డిస్ప్లే లాగా ఏ బ్లౌజ్ శారీ మీదకి ఆ బ్లౌజ్ తీసుకోవచ్చని పెట్టాను. అవి వచ్చేసి వాడేసి అయిపోయిన స్ప్రే బాటిల్స్ అండి. అవి మంచి వాసన వస్తాయి పర్ఫ్యూమ్ అని దాంట్లోనే పెట్టేశాను ఖాళీ. ఇవి వచ్చేసి చున్నీలు, మా పాప స్కూల్కి వెళ్ళే హడావుల్లో పీకి తెద్ది ఫ్రైడే కానీ ఎప్పుడైనా, అందుకని అలా పెట్టేశాము. ఇవి వచ్చి లెగ్గిన్స్ ప్యాంటులు నాయి మా పాపయి. చున్నీలు ఇద్దరం ఒకటే యూస్ చేస్తామండి. ఇలా సర్దుకోవడానికి మాకు టూ డేస్ పట్టింది. అంటే క్లీనింగ్కి ఒక రోజు, సర్దుకోవడానికి ఒక రోజు. ఇది వచ్చేసి వంట కదండి. మొత్తం పూర్తిగా సర్దుకున్న తర్వాత ఆ షెల్ఫ్లో నేనైతే ఆరెంజ్ కలర్ వీళ్ళకి స్కూల్కి వేస్తాం కదండి, అది వేసాను రీల్స్. ఎందుకంటే న్యూస్ పేపర్ వేసినా చినిగిపోను, నల్లగా మారిపోను, గలీజ్గా అవుతూ ఉండిద్ది. షెల్ఫ్లకి ఈ పేపర్ అయితే కలర్ మారడం ఉండదు, చినిగిపోవడం ఉండదు, వాటర్ పడ్డా తుడుచుకోవచ్చు, కాఫీ పొడి నూనె మరకలు పడ్డా కూడా తుడుచుకోవచ్చు అండి. చాలా నీట్గా ఉండిద్ది. ఈ ఐడియా బాగుండిద్ది, ఎవరైనా ట్రై చేయాలంటే చేయండి. ఇక్కడ మాత్రం నా ఆయుధం టీ అండి. టీ లేకపోతే ఉండలేను అసలు. కాబట్టి ఎప్పుడు పక్కన స్టవ్ పక్కన అందుబాటులో టీ పొడి, పంచదార, బెల్లం అండి. ఆల్మోస్ట్ బెల్లంతోనే ఎప్పుడు కూడా. ఇదో ఇటు వచ్చేసి మనకి mixie jar, air fryer, oil, చ చెంచాలు పెద్ద పెద్ద వాటికి ఒక డబ్బా. ఇవి మాత్రం కామనేనండి, అసలు ఏం మార్చుకోలేదు, ఎప్పుడు ఉండేటట్టే మామూలుగానే సర్దేసుకున్నాము. కాకపోతే కర్టన్స్ తీసేసాను, అంటే లాస్ట్ వీడియోస్లో చూస్తుంటారు. మాకు వంటగదిలో కూడా అల్మరాలకి క కర్టన్లు కట్టుంటాయి, అవి తీసామండి ఉతకడానికి, ఇంకా కట్టలేదు. ఈ ఆరెంజ్ కలర్ ఈ కవర్లు వేయడం వల్ల లుక్ కూడా బాగుండిద్ది, దుమ్ము పడితే ఈజీగా దులుపుకోవచ్చు. ఇకపోతే వాటికి డబుల్ గమ్ స్టిక్కర్స్ అంటించుకుంటే ఇంకా అసలు కదలను కూడా కదలవు. ఇక్కడ వరకు మాత్రం మా పాప ఈ చిన్న స్టీల్ వాటి వరకు సర్దడం తీయడం చేసిద్ది, పైన వాటికి ఏం తీయదు కాబట్టి మేము అలా పెట్టుకున్నాము. వాటి జోలికి అయితే తను వెళ్ళదు. ఇంకా ఇక్కడ వచ్చేసి పైన క్లాత్ నేనే డిజైన్ చేసుకున్నానండి, మా ఖురాన్ అవి పెట్టుకుంటాను అక్కడ. ఇంక ఇవి కూడా వచ్చేసి గ్లాసులు చూసారండి, వీటిలో ఒక గ్లాస్ మాత్రం నాకు టీ తాగడం చాలా ఇష్టం ఇలాంటి గ్లాసుల్లో. కాబట్టి మా నాన్న బంకులో టీ అమ్ముతారు కదా, మా నాన్న దగ్గర కొత్తవి తీసుకొచ్చినప్పుడు తెచ్చుకుంటాను. ఇంక ఇలా సర్దుకున్నాం. కింద వచ్చేసి మూడు కూడా బియ్యం, ఒకటి మామూలుగా మెయిన్ స్టీల్ దాంట్లో బియ్యం అండి, ఒకటి కోటా బియ్యం, అదే స్టోర్ బియ్యం ఇస్తారు కదా దోశలకి వాటికి వేసుకోవడానికి, ఒకటేమో ముడి బియ్యంకి. ఈ మూల మీద వచ్చేసి ఖాళీగా ఏమైనా పనికిరాని వస్తువులు పెట్టేసేసాను. గ్యాస్ స్టవ్ కూడా, అంటే గ్యాస్ చిన్న స్టవ్ కూడా ఉందండి, లటిక్కన ఏమైనా అయిపోతే బిగించుకోవడానికి. ఇవి వచ్చేసి ఖాళీగానే ఒక దాంట్లో సరుకులది, ఒక బుట్ట నల్ల బుట్ట ఖాళీగా ఉండిద్ది ఎప్పుడు తడిగా ఉన్న సామాన్ వేసుకోవడానికి.
ఇక్కడ వచ్చేసి సరుకులు కానీ బాటిల్స్ కానీ ఏమైనా వేసుకోవడం కోసం ఇట్ట గ్యాస్ స్టవ్ పక్కనే బ్లూ కలర్ కవర్లు, అంటే కవర్లు తగిలియడానికి ఒక మేక పెట్టుకున్నానండి డస్ట్ వేసుకోవడానికి. అంటే చేతి కింద ఏమైనా అవసరం లేని వాడేసి బయట వేస్తాను. డస్ట్బిన్ పెట్టుకోవడం ఇష్టం ఉండదు నాకు. ఎప్పటికప్పుడు అక్కడ కవర్లో పెట్టేసి వంట పని ఆ పని అయిపోయాక తీసేసి బయట వేసేస్తాను. పూర్తిగా అయితే ఇదండి సర్దుకోవడం. వంటగది అయితే కటన్లు కట్టుకోవాలి, ఉతికాక ఎట్టున్నాయో చూసి, లేకపోతే మళ్ళీ ఏదో ఒక శారీ తీసేసేసుకోవడమే. చూసారు కదండి, అనుకోకుండా ఇంట్లో ఏ టైంలో ఎలాంటి పనులు చేయాల్సి వస్తుందో ఎలా జరిగిద్దో చెప్పలేము. చెదలు పట్టడం వల్ల మా అమ్మ, నాన్న, నేను, మా వారు, పిల్లలు ఇంతమంది కష్టపడాల్సి వచ్చింది. అర్జెంటు పనులు ఉన్నా కూడా మానుకోవాల్సి వచ్చింది. మా వారు కూడా డ్యూటీ మానేశారు. మా పిల్లలు స్కూల్కు కూడా ఆ రోజు సెలవు పెట్టుకున్నారు. నేనైతే అర్జెంట్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి మరి సరే అన్న వాళ్ళకి ఆపానండి. లేదు మేము ఊరు వెళ్ళాలనుకున్న వాళ్ళకి తెలిసిన టైలర్కి ఇచ్చి పంపించానండి. మాకైతే అసలు కుదరలేదు. ఇంకా నేనే కుట్టాలన్న వాళ్ళకి ఇద్దరికి మాత్రం నేను కుట్టానండి. ఒక దులుపుకునే రోజైతే, క్లీన్ చేసే రోజు రెండు, ఆ రెండో రోజు అయితే నాలుగు కుట్టాను. అలా ఏ టైం ఎలా ఉండిద్దో అసలు చెప్పలేము. చెదల పురుగు అనేది టార్చర్ అండి, అసలు మామూలు కాదు. నష్టం మనిషికి ఒళ్ళు గుల్లైపోయిద్ది. అలాగే వస్తువు కూడా నష్టమేనండి. బట్టలు, ఇన్నర్ వేర్స్, నా నాకైతే శారీ పెట్టికోట్స్, శారీస్, ఇన్నర్ వేర్స్ కుట్టేసినాయి. ఇది నష్టమేనండి నిజంగా. మా ఆయన షర్టుకి కూడా ఐరన్ చేయించడానికి అని పెట్టి మర్చిపోయానంట, అది ఉండిపోయింది కొత్త షర్టు, అది కూడా తిరిగి కొట్టేసింది. మా పాప చూడండి వాళ్ళ తాతతో వ్యవహారం పెట్టిందండి. నైట్ అసలు ట్వెల్వ్ అవుతుంది, ఇప్పుడు మాట్లాడుకుంటూ కూర్చున్నారు బయట వీళ్ళు. మా నాన్న హాయ్ చెప్పమంటే బాయ్ చెబుతున్నాడు, మా అమ్మకి హాయ్ చెప్పమంటే హాయ్ అని అందండి. వీళ్ళు స్కూల్లో మాటలు చెబుతా ఉంది. వాళ్ళ తాత ఏమో మేము రేపు పొద్దున్నే బయలుదేరుతామమ్మ సర్దుకోవడం అయింది కానీ, మా పాప ఏమో రేపు ఎల్లుండి ఉండి సండే వెళ్ళండి నా తాత అని చెబుతుందంట. రెండు మూడు రోజులు ఉండి సండే వెళ్ళండి అని చెబుతుందంట. ఇంకా ఈ ఇదంతా వేస్ట్. మూడు బస్తాలు తీసామండి అలాంటి వేస్ట్ది. రెండు పడేసి వచ్చాడు మా ఆయన, ఇంకొకటి ఉంది. కటిక చీకటి అండి, బయట చూపిస్తున్నాను ఒకసారి. మా పక్కన వదినోళ్ళు కూడా పడుకున్నారు. ఇంకా వాళ్ళకి సగం సగం నైట్ అయిపోయింది, ఇంకెంత టైం పట్టిద్దో తెలియదు. ప్లీజ్.